అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మన ముకుందా జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి. అది మన ముకుందా జ్యువెలర్స్ అంటా నేను. మన ముకుందా జ్యువెలర్స్లో తరుగు మజూరీ లేకుండా బంగారం కొనుక్కునే ఆ సదుపాయం కూడా ఉంది. ఎలా అనుకుంటారా? మన మంత్ బోనస్ కూడా వస్తుంది. దానివల్ల మీరు స్కీమ్ కట్టుకుంటే అలాంటి సదుపాయం మీకు అందుబాటులో వస్తుంది. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు, జీరో. మన ముకుందా జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్ ఉండే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న ఐటమ్స్ తయారు చేస్తారన్న విషయం మీ అందరికీ తెలుసు. మన Mukunda jewellers first ever factory outlet అండి. మన ముకుందా జ్యువెలర్స్ వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ అండ్ ఖమ్మం వైరా రోడ్లో ఉంది. సో మీ టైం వేస్ట్ చేయకుండా చక్కగా కడియాలన్నీ చూపిస్తానండి. కేవలం ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట. మీరు చూపిస్తున్న ఈ ఐటమ్స్ అన్నీ ఒకసారి చూసేయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. జస్ట్ మోడల్ చూసేయండి. ఇదేంటంటే మనకి కేవలం ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ప్రతి ప్రతిదీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఒకటేమో రోడియం పాలిష్తో వస్తున్నాయి, కొన్నేమో జాక్వార్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మెన్స్ ఇవి చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ స్వస్తిక్ వచ్చేసింది చూసారా, ఓము స్వస్తిక్ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. కడియాలన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అండ్ డిఫరెంట్ స్టైల్లో కూడా ఉన్నాయి చూడండి. సో ఇప్పుడంతా కూడా కడియాలు చాలా ట్రెండ్గా నడుస్తున్నాయి. నేను కూడా బ్రాస్లెట్ తీసేసి కడియం తీసేసుకొని వేసేసుకోవాలి. అండ్ అలాగే ఇది మనకి సైజ్ అడ్జస్టబుల్ కూడా ఉందండి. సైడ్కి చూడండి, సైజ్ కూడా అడ్జస్టబుల్గా ఉంది. సో దీంట్లో కూడా మనకి ఓం వచ్చింది అండ్ జాక్వార్ వచ్చింది. అంటే మనకి చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చారు. అండ్ మధ్యలో రోడియం పాలిష్ కూడా ఉంది. సో ఓకేనా, జాక్వార్ కనిపించిందా అండ్ ఓం కనిపించిందా అండ్ రోడియం పాలిష్ అంతా కనిపించిందా? కెమెరామెన్ అలా చూస్తూ ఉండిపోతున్నాడు, నేను తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది దానికి. సో ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. సో చాలా డిఫరెంట్గా చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి. జక్వార్ అంతా వచ్చేసి అంటే మనకి చాలా ఇటు ఇటువైపు అంతా ప్లేన్ ఇచ్చారు ఇట్లాగా, ఇటువైపు అంతా కూడా మనకి ఇలా ఇచ్చారు డిజైనింగ్గా. చాలా చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా మనకి కేవలం అండి twenty eight grams, twenty five grams, twenty grams ఇలా ఉన్నాయన్నమాట. మీరు తీసుకునే దాన్ని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మనకి అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకో ఐటమ్ చూడండి, ఇది ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి మనకి వినాయకుడు వచ్చారండి. ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత బాగుందో చూసారా, కనిపించిందా వినాయకుడి విగ్రహం? చాలా బాగుంది అసలు ఇది చూడండి. అంటే కేవలం జాక్వార్లు అలానే కాకుండా మన ట్రెడిషనల్ తగ్గట్టుగా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇటుపక్క బ్యాక్ సైడ్ ఏమో మనకి రోడియం పాలిషింగ్ అంతా వచ్చింది, రోడియం పాలిషింగ్ అంతా వచ్చింది అనమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా చాలా బాగా అమ్ముడుపోతున్నాయి ఇప్పుడైతే ఇవి. ఎందుకంటే పిల్ మెన్ చాలా చాలా మంది తీసుకుంటున్నారు. అంటే బ్రాస్లెట్ కంటే కడియాలు ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఎందుకంటే గట్టిగా ఉంటాయి, కొంచెం బెండ్ అవ్వవు అలా అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మీకు చూసే ఉంటారు, ప్రతిదీ కూడా కొంచెం అలానే ఉన్నాయి. సో ఇంకా మీరు షోరూమ్కి విజిట్ చేస్తే బోల్డ్ అండ్ డిజైన్ చూసేయచ్చు. ఇవి పెద్దవాళ్ళ కడియాల్స్ పక్కన పెట్టినట్టయితే మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్తో క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ చిన్నపిల్లలు చూడండి, కేవలం మనకి ఆరు గ్రాముల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. దీంట్లో కూడా సెమీ డిజైనింగ్, ప్లెయినింగ్, ప్లెయిన్ అట్లా కూడా ఉన్నాయి. అండ్ ప్రతి ఐటెం కూడా మీకు చూపిస్తున్నానండి.
ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు, క్యూట్గా ఉన్నాయి. సో దీంట్లో కూడా డిజైన్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, ఓకేనా? అండ్ రోడియం పాలిష్తో కూడా ఉన్నాయి. ఇవి కూడా కేవలం మనకి సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీ పిల్లలకి కానీ మీ ఇంట్లో వారికి కానీ ఒకవేళ ఇలాంటి కడియాలు కానీ తీసుకోవాలనుకుంటే వెంటనే మన షోరూమ్కి విజిట్ చేయండి. సో శుభకార్యం జరిగే చోట శుభకార్యం లాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంటే బాగుంటుంది. మా ముకుందా జ్యువెలర్స్ మంచి శుభకార్యాలు జరుపుకునే దగ్గర మా వస్తువు ఉంటే చక్కగా బాగా మీకు కలిసి వస్తుంది కూడా. ఎస్, చాలా మంచి కలిసి వస్తుందండి. కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. And thank you so much watching. Bye.